నమస్తే, welcome to iNews. Stock market చరిత్రలో మరో బ్లాక్ మండే నమోదైంది. ఆగస్టు 5న ఉదయం నుంచే స్టాక్ మార్కెట్ పతనం ప్రారంభమైంది. అంతర్జాతీయ మార్కెట్లో పరిస్థితి దిగజారడంతో పాటు దేశీయంగా కూడా అనేక కారణాలు ఈ పతనానికి దారితీశాయి. అనేక కంపెనీలను, వారి ఇన్వెస్టర్లను భారీగా దెబ్బతీసిన ఈ పరిణామం దేశ ఆర్థిక వ్యవస్థపై కూడా ప్రభావం చూపనుంది.
స్టాక్ మార్కెట్లో భారీ నష్టాలు నడుస్తున్నాయి. షేర్ల పతనం దారుణంగా కొనసాగుతోంది. షేర్లు తక్కువ రేటుకు ట్రేడ్ అవుతున్నాయి. సెన్సెక్స్ 2300 పాయింట్లు కోల్పోయింది. నిఫ్టీ 800 పాయింట్లు క్షీణించింది. ఈరోజు మార్కెట్ల పతనానికి 5 ప్రధాన కారణాలున్నాయి. అంతర్జాతీయంగా ప్రతికూల పరిస్థితుల నేపథ్యంలో సూచీలు భారీగా పతనమయ్యాయి. ఇన్వెస్టర్ల సంపద ఏకంగా 14 లక్షల కోట్లు ఆవిరైంది. బాంబే స్టాక్ ఎక్స్చేంజీ సూచి BSE Sensex 2300 పాయింట్లు క్షీణించింది. ప్రస్తుతం 78,700 పాయింట్ల వద్ద ట్రేడ్ అవుతోంది. జాతీయ స్టాక్ ఎక్స్చేంజీ సూచి NSE Nifty 800 పాయింట్లు పడిపోయింది. ప్రస్తుతం 23,900 స్థాయి వద్ద ట్రేడ్ అవుతోంది. ఉదయం సెషన్లో నష్టాలతో ప్రారంభమైన స్టాక్ మార్కెట్లు ఆ తర్వాత అంతకంతకు పడిపోతూనే ఉన్నాయి. అన్ని రంగాల సూచీలు నష్టాల్లోనే ఉన్నాయి. అమెరికా ప్రభావం. అమెరికా ఆర్థిక వ్యవస్థ ఎదుర్కొంటున్న ఒడిదుడుకులు యావత్ ప్రపంచ దేశాలపై ప్రభావం చూపుతున్నాయి. అమెరికాలో నెలకొన్న ఆర్థిక మాంద్యం భయంకరంగా మారుతోంది. జూలై నెలలో నిరుద్యోగ రేటు 4.3% పెరిగినట్లు పేరోల్ డేటా వెల్లడించింది. ఇది గత మూడేళ్లలోనే అధిక నిరుద్యోగ రేటు. జూన్లో 4.1%గా ఉంది. నిరుద్యోగ రేటు వరుస నెలల్లో పెరుగుతున్న క్రమంలో అమెరికాలో మాంద్యం వచ్చే ప్రమాదం ఉందని తీవ్ర ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. రాబోయే 12 నెలల్లో అమెరికాలో మాంద్యం సంభవించే అవకాశాలు 25% ఉన్నట్లు గోల్డ్మ్యాన్ సాక్స్ ఆర్థికవేత్తలు అంచనా వేస్తున్నారు. ఇంతకు ముందు ఇది కేవలం 12%గానే ఉండేది. మాంద్యం భయాల నేపథ్యంలో ఫెడ్ వడ్డీ రేట్ల తగ్గింపు అవకాశాలు సన్నగిల్లినట్లు విశ్లేషకులు చెబుతున్నారు. మరికొందరు మాత్రం సెప్టెంబర్లో 50 బేసిస్ పాయింట్లు, నవంబర్లో మరో 50 బేసిస్ పాయింట్ల మేర వడ్డీ రేట్లు తగ్గవచ్చని చెబుతున్నారు. పశ్చిమాసియాలో యుద్ధ వాతావరణం. మిడిల్ ఈస్టులో ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు తీవ్ర స్థాయికి చేరడం కూడా మార్కెట్లపై ప్రతికూల ప్రభావం చూపుతోంది. హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియోను ఇజ్రాయెల్ ఇరాన్లో హతమార్చిన తర్వాత పరిస్థితి మరింత విషమించింది. దీనికి ప్రతీకారంగా ఇరాన్ ఇజ్రాయెల్పై దాడులకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. దీంతో రెండు దేశాల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఇరాన్కు మద్దతుగా రష్యా, ఇజ్రాయెల్కు మద్దతుగా అమెరికా దిగుతుండటంతో మరో ప్రపంచ యుద్ధం తప్పదా అన్నట్లు పరిస్థితి మారింది. పరిస్థితి ఇంకా దిగజారితే మార్కెట్ సెంటిమెంట్ను గట్టిగా దెబ్బతీస్తుందని విశ్లేషకులు చెబుతున్నారు. వాల్యుయేషన్ పెరగడం.
భారత స్టాక్ మార్కెట్లు గత కొంతకాలంగా అధిక వాల్యుయేషన్ వద్ద ట్రేడ్ అవుతున్నాయి. సూచీలు రికార్డు స్థాయిలో పరుగులు పెడుతున్నారు. దేశీయ ఇన్వెస్టర్లు భారీగా పెట్టుబడులు పెడుతుండటంతో వాల్యుయేషన్ భారీగా పెరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో సూచీలు ఖచ్చితంగా కరెక్షన్ను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి కొంత క్షీణత నమోదు కావడం మంచిదేనని నిపుణులు చెప్తున్నారు. Q1 ఫలితాల నిరాశ. కంపెనీలు ఇటీవల ప్రకటించిన Q1 ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి. మార్కెట్ అంచనాలను అందుకోలేకపోయాయి. మార్కెట్ వాల్యుయేషన్ కూడా అధికంగా ఉండడంతో లాభాలు ఎక్కువ కాలం కొనసాగే అవకాశం లేదని భావించి ఇన్వెస్టర్లకు విక్రయాలకు మొగ్గు చూపుతున్నట్లు అనలిస్టులు చెబుతున్నారు. ఫలితంగా సూచీలు అమ్మకాల ఒత్తిడిని ఎదుర్కొంటున్నట్లు తెలిపారు. సాంకేతిక కారణాలు. కాగా బడ్జెట్ రోజు మార్కెట్లు పతనమైనప్పుడు నిఫ్టీకి 24,075 వద్ద కీలక మద్దతు లభించింది. ఆ తర్వాత 50 రోజుల డైలీ మూవింగ్ యావరేజ్ 23,900 వద్ద మద్దతు లభిస్తుందని అనలిస్టులు చెబుతున్నారు. ఈ స్థాయి నుంచి కూడా పడిపోతే 23,000 వరకు క్షీణిస్తుందని చెప్పారు. ఒకవేళ మద్దతు లభిస్తే మాత్రం 24,800 నుంచి 25,000 స్థాయికి చేరుకుంటుందని పేర్కొన్నారు.